హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనము బొప్పాయిలో దాగి ఉన్న ఆరోగ్య రహస్యాలు తెలుసుకుందాము. రోజు మనము తినవలసిన పండు ఏది ఏదన్నా ఉందంటే అది బొప్పాయి మాత్రమే. ప్రకృతి ఇచ్చే పండ్లల్లో తక్కువ క్యాలరీస్ ఇచ్చే పండ్లల్లో ఇది మూడవది. ఫస్ట్ పండుగ మనం పుచ్చకాయ, కర్బూజా కర్బూజా ఉంది. థర్డ్ ప్లేస్లో మనకు బొప్పాయి ఉంది. వంద గ్రాములు పుచ్చకాయ తీసుకుంటే ఓన్లీ పదహారు గ్రాముల క్యాలరీస్ మాత్రమే ఉంటుంది. అదే వంద గ్రాముల బొప్పాయి తీసుకుంటే ముప్పై రెండు క్యాలరీసే ఉంటుంది. బొప్పాయి అనేది ఎవరైనా తీసుకోవచ్చు. బొప్పాయి తినటం వల్ల మనము బరువు పెరగము. బొప్పాయి తీసుకోవటం వల్ల జీర్ణశక్తిని పెంచుతుంది. కీళ్ళ నొప్పులు, పైల్స్ ఉన్నవాళ్ళు ఉదయం సాయంత్రము తీసుకోవటం వల్ల కొద్దిగా మనకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. మినిమం నాలుగు వారాలు తీసుకోండి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. బొప్పాయి పేస్ట్ చేసి జుట్టుకు పెట్టుకోవటం వల్ల కండిషనర్గా పనిచేస్తుంది. బొప్పాయి తీసుకోవటం వల్ల మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. బొప్పాయి రోజు వాడటం వల్ల మనం మన చర్మము ముడతలు రాకుండా యాంటీ ఏజింగ్గా కనిపిస్తాము. షుగర్ ఉన్న వాళ్ళు బొప్పాయి తీసుకోవచ్చు. తీసుకోవటం వల్ల షుగరు పెరగదు. మెయిన్గా షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన పండ్లల్లో జామకాయ, బొప్పాయి తీసుకోవచ్చు. పీరియడ్ టైమ్స్లో బొప్పాయి తినకూడదు. గర్భవతిగా ఉన్నప్పుడు బొప్పాయి తీసుకోకూడదు. బొప్పాయి తీసుకోవటం వల్ల అబార్షన్లు అబార్షన్ జరుగుతుంది. బొప్పాయిలో vitamin A, vitamin C, vitamin E, anti ఆక్సిడెంట్లు ఉంటాయి. బొప్పాయి రోజు తిన్న వాళ్ళకి కంటి చూపు మెరుగుపడుతుంది. రేయి చీకటి ఎప్పటికీ రాదు. విటమిన్ సి రోద రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బొప్పాయిలో పీచు పదార్థం ఉంటుంది. బొప్పాయి తీసుకోవటం వల్ల క్యాన్సర్ రాకుండా ఉంటుంది. మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు మనకు ఎక్కువగా పక్షవాతాలు వస్తాయి. అలా పక్షవాతాలు రాకుండా ఉండాలంటే మనము రోజు బొప్పాయి తీసుకోవడం చాలా మంచిది. బొప్పాయి తీసుకోవటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. చిన్నపిల్లలకు ఆరు నెలల నుంచి తీసుకోవచ్చు. బాగా పండిన పండును వాళ్ళకు కొద్దిగా మెత్తగా చేసి తినిపించటం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. బాలింతలు బొప్పాయి తీసుకోవటం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుంది. పిల్లలు తల్లిపాలు తాగినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటారు. బొప్పాయి తీసుకోవటం వల్ల మూత్రపిండాలలో ఉండే రాళ్లను కరిగిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.